హాయ్ అండి. ఇంకా మార్నింగ్ నుంచి ఏదో ఒక పని సరిపోయింది. దట్టు నాకు జలుబు ఉండడం వల్ల వాయిస్ పెద్ద రావట్లేదు అనమాట. ఇంక ఇప్పుడు టైం 4, 4:30 అవుతుంది. ఎండ మామూలుగా లేదు. ఇవి మొన్న సెకండ్ టైం వేసినప్పుడు వడియాలు అయితే బాగా రాలేదు. మరి చున్నీ మీద వేయడం వల్లనో పలచగా చేయడం వల్లనో ముక్క ముక్క కింద అయిపోయి అసలు బాగా రాలేదు. ఇంక ఇవి బాగా ఎండిపోయాయి కదా అనేసి నానబెట్టేసి పారబోస్తున్నాను. అలాగే మొక్కలకు కూడా నీళ్ళు వేద్దామనేసి ఒక్కొక్క రోజు నాకు ఎక్కడం బద్దకం వచ్చినప్పుడు మా పెద్దోడితో వేస్తాను, లేదంటే నేనే వేస్తాను. కొబ్బరికాయ ముక్కలు ఒకటి పెట్టాను, ఇంకా వాటిని కూడా తీసేద్దామనేసి ఇంక నేనే మొక్కలకైతే నీళ్ళు వేస్తున్నాను. డైలీ కొన్నైనా ఏదో ఒక 10 పువ్వులైనా వస్తున్నాయి అనమాట. డైలీ పూజకైతే సరిపోతున్నాయి. వారానికి ఒకసారి తెప్పించుకుంటాను. ఇంకా తర్వాత నైట్ టిఫిన్కి ఏమి వండాలని ఆలోచిస్తే ఇంక పెసరపప్పు ఉంది, దాన్ని అయితే ఇంక నానబెట్టేసాను. ఒక గంట నానబెట్టేసి గ్రైండ్ చేసుకున్నాను. చట్నీ అయితే అల్లం చట్నీ చేసి ముందే రెడీ పెట్టేశాను. ఇప్పుడైతే గ్రైండ్ చేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అయిపోయింది. వాళ్ళకి ఆకలేస్తుందంటే ఇంక రెడీ చేస్తాను. అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.